ఆవిరి కుడుములంటే గణనాథుడికి మహా ఇష్టం. అందుకే వినాయక చవితి రోజున అందరూ మోదకాలు చేసి పార్వతీ నందనుడికి నైవేద్యంగా పెడతారు. అయితే కేవలం పండగ రోజునే కాదు, నవరాత్రులు పూజలందుకునే గణేశుడికి రోజుకో నైవేద్యం సమర్పించడం మనకు తెలిసిందే. ఈ క్రమంలో మళ్ళీ మళ్ళీ మోదకాలు తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించేవారు చాలామందే ఉంటారు. అయితే రుచికరమైన ఈ ఆవిరి కుడుములు ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరం అంటున్నారు పోషకాహార నిపుణులు. మరి మోదక ప్రియుడికి నివేదన చేసే ఈ ఆవిరి కుడుముల్లో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలేంటో తెలుసుకుందాం. సాధారణంగా ఆవిరి కుడుములంటే బియ్యపిండితో తయారు చేస్తాం. అందులో స్టఫింగ్ కోసం కొబ్బరి తురుము, బెల్లం, నెయ్యి వంటివి వాడుతూ ఉంటాం. గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ మోదకాలను చవితి రోజున నైవేద్యంగా సమర్పించడంతో పాటు మనము ప్రసాదంగా స్వీకరించాలి. మోదకాల తయారీలో వాడే నెయ్యి పేగు శ్లేష్మ పొరను పునర్నిర్మిస్తుంది. తద్వారా పొట్టలోని విష పదార్థాలు సులభంగా బయటకు పోతాయి. దీనివల్ల మలబద్ధకం సమస్య నుంచి విముక్తి పొందవచ్చు. నెయ్యి శరీర కణజాలలోని వాపును తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా కీళ్లవాపును తగ్గించి ఆర్థరైటిస్ సమస్యను దూరం చేస్తుంది. కొబ్బరిలోని పోషకాలు రక్త ప్రసరణను అదుపులో ఉంచడంలో సహకరిస్తాయి. ఫలితంగా గుండె పదిలంగా ఉంటుంది. ఇక స్టఫింగ్ కోసం ఉపయోగించే డ్రై ఫ్రూట్స్ శరీరంలోని చెడు కొవ్వును తగ్గించి మంచి కొవ్వు శాతాన్ని పెంచుతాయి. ఫలితంగా బరువు కూడా అదుపులో ఉంటుంది. బియ్యపిండి, కొబ్బరి, బెల్లంతో తయారు చేసిన ఈ కుడుముల్ని ఆవిరిపై ఉడికించి నెయ్యిలో నంజుకొని తింటే ఆ రుచి అమోఘం. అయితే ఈ పదార్థాలన్నీ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ని కలిగి ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అలాగే బరువును కూడా అదుపులో ఉంచుతాయి. నెలసరికి ముందు మహిళల్లో ఆహారపు కోరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ సమయంలో హార్మోన్లలో మార్పుల వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. తద్వారా తీపి తినాలన్న కోరిక పెరుగుతుంది. ఈ కోరికల్ని తగ్గించడంలో బియ్యంలోని B1 vitamin సహకరిస్తుంది. అలాగే బియ్యపిండి రక్తంలోని చక్కెరను స్థిరంగా ఉంచడంలో సహాయం చేస్తుంది. వయసు పైబడిన ఛాయల్ని దూరం చేసి నవయవ్వనంగా కనిపించేందుకు, థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరిచేందుకు ఈ రుచికరమైన కుడుములు దోహదం చేస్తాయంటున్నారు నిపుణులు.
ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.